రేపే శనివారం. Repu శనివారం రోజున కేవలం pasupu dabbalo idi వేస్తే సరిపోతుంది. ఇక మీ జీవితం మారిపోతుంది. అంతేకాదు ధనపరమైనటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. శనివారం అంటే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. శనివారం రోజున చేసేటటువంటి ఈ పరిహారాలు ఖచ్చితంగా మన జీవితాన్ని మారుస్తూ ఉంటాయి. శనివారం రోజున చేసేటటువంటి ఈ చిన్న పరిహారం అనేది మన దరిద్రాన్ని పూర్తిగా తొలగిస్తూ ఉంటుంది. అంతేకాదు శని బాధలను కూడా తొలగిస్తుంది. శనివారం అంటే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. శనివారం రోజున చేసేటటువంటి పరిహారాలు అన్నా శనివారం అన్నా స్వామివారికి చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామివారిని కలియుగ దైవం అని కూడా పిలుస్తూ ఉంటారు. కలియుగంలో మొట్టమొదటి దైవంగా అంటే కలియుగంలో ప్రత్యక్ష దైవంగా పేరుని కూడా పొందారు. మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా స్వామివారిని నమ్ముకున్నా తలుచుకున్నా తప్పకుండా ఆ సమస్యలు అనేవి తొలగిపోతాయని కూడా నమ్ముతూ ఉంటాము. ఇలా శనివారం రోజున చేసేటటువంటి పరిహారాల వల్ల కూడా స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. ఇక ఎంతో పవిత్రమైనటువంటి రోజు శనివారం రోజున కేవలం ఇలా చేస్తే ఖచ్చితంగా మన సమస్య తొలగిపోతూ ఉంటుంది. pasupu అనేది చాలా పవిత్రమైనటువంటిది అని మన అందరికీ తెలిసినదే. pasupu డబ్బా అనేది కూడా చాలా పవిత్రమైనటువంటిది. మన అందరి ఇళ్లల్లో బియ్యం ఎంత సహజంగా ఉంటాయో, అంటే తప్పకుండా బియ్యం ఎలా ఉంటాయో అలానే ఇవి కూడా, అంటే బియ్యం అందరి ఇళ్లల్లో ఉంటాయి, అలానే pasupu కూడా అందరి ఇళ్లల్లో ఉంటుంది. కనుక పసుపుతో చేసేటటువంటి పరిహారాలు అనేవి మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయి. pasupu చాలా మంచిది. అంటే మన శరీరంపై ఉండేటటువంటి గాయాలను కూడా తొలగిస్తుంది. దురద వంటి వాటి నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. ఎందుకంటే pasupu antibiotic కాబట్టి pasupu వల్ల మనకు ప్రతీది కూడా శుభం జరుగుతూ ఉంటుంది. pasupu అనేది ఆరోగ్యంగా కూడా ఎంతో మేలు చేస్తూ ఉంటుంది. అనారోగ్య సమస్యను తొలగిస్తుంది pasupu. pasupu చాలా శక్తివంతమైనటువంటిది. పసుపుతో ఎలాంటి పరిహారం చేసినా సరే మంచి ఫలితం అనేది ఉంటుంది. pasupu గాయాలను తొలగిస్తుంది, పుల్లను కూడా తొలగిస్తుంది, చర్మం యొక్క సౌందర్యాన్ని పెంచుతుంది. చర్మంపై ఉన్న స్కిన్ ఎలర్జీ, అలానే గడ్డలు, సెగగడ్డలు, ఇలాంటి పింపుల్స్, మచ్చలు వంటి వాటిని కూడా తొలగించేటటువంటి యాంటీబయోటిక్గా కూడా pasupu పనిచేస్తూ ఉంటుంది. ఇలా ఆయుర్వేదంగానూ పనిచేస్తుంది, ఆధ్యాత్మికంగానూ పనిచేస్తుంది. అంటే pasupu ఆర్థిక కష్టాలను కూడా తొలగిస్తుంది. మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివిటీని కూడా pasupu తొలగిస్తుంది. అంతేకాదు మన చుట్టూ వలయంలాగా ఏర్పడినటువంటి చెడు గాలిని సైతం pasupu తొలగిస్తుంది. చెడు శక్తులను తొలగించే శక్తి ఉంటుంది పసుపుకి. ఇలా చాలా రకాలుగా pasupu అనేది పనిచేయటం జరుగుతూ ఉంటుంది. pasupu వల్ల మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు pasupu వల్ల ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కాఫ్ కూడా తొలగిపోతుంది. దగ్గు, జలుబు వంటివి కూడా తొలగిపోవడం జరుగుతుంది. pasupu నీటిని వారానికి ఒకసారైనా అంటే ప్రతి శనివారం pasupu నీటిని ఇంటి గోడలపైన చల్లాలి. pasupu నీటిలో కొన్ని తులసి ఆకులను వేసి ఆ నీటిని శుభ్రంగా కలిపి వాటిని ఇంట్లో గోడలపైన చల్లుతూ ఉండాలి. ఇలా చల్లటం వల్ల మన ఇంట్లో ఉండేటటువంటి నెగిటివిటీ కూడా తొలగిపోవటం జరుగుతుంది. అంతేకాదు pasupu నీరు వల్ల మన ఇంట్లో ఉండే నెగిటివిటీ తొలగిపోవటమే కాకుండా అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు pasupu నీరు వల్ల మనకు అనేక రకాల చర్మ సమస్యలు కూడా తొలగిపోవటం జరుగుతుంది. మన ఇంట్లో ఉండేటటువంటి చెడు శక్తులు, మన కంటికి కనిపించినటువంటి దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోవటం జరుగుతుంది. pasupu అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. pasupu చాలా దుష్ప్రభావాలను తొలగిస్తుంది. చుట్టూ ఉండే చెడు శక్తులనే కాకుండా మనపై జరిగినటువంటి చెడు ప్రయోగాలను సైతం తొలగిస్తుంది pasupu. అంతేకాదు pasupu వల్ల అనేక రకాల దరిద్రాలు తొలగిపోవటమే కాకుండా pasupu మనకు చాలా విధాలుగా మేలు చేస్తుంది. pasupu చాలా శక్తివంతమైనటువంటిది. pasupu వల్ల ఎన్నో రకాల దరిద్రాలు కూడా తొలగిపోవటం జరుగుతుంది. pasupu అనేది మనకు ఎంతో మేలుని చేస్తూ ఉంటుంది. ఇంతటి గొప్ప పసుపుతో మనం అంటే పెళ్ళిళ్ళలో కూడా అంటే ఆడవారికి మాంగళ్యతత్వాన్ని పెంచుతుంది. స్త్రీ యొక్క సౌభాగ్యానికి చిహ్నంగా కూడా భావించబడుతుంది pasupu. ఇలాంటి పసుపుతో మనం చేసేటటువంటి శనివారం రోజున పసుపుతో చేసే ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. pasupu డబ్బాలో ఇది ఒకటి వేస్తే గనక ఖచ్చితంగా మన యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోవటం జరుగుతుంది. అయితే మరి ఈ యొక్క పసుపుతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మరి pasupu డబ్బాలో ఎలాంటి వస్తువులను వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. pasupu అనేది వివాహాది శుభకార్యం వంటి అంటే నిండు నూరేళ్ల జీవితానికి పునాది పలికేటటువంటి ఒక వివాహాది శుభకార్యంలో కూడా తప్పకుండా pasupu ఉంటుంది. శుభకార్యం చిన్నదైనా పెద్దదైనా, పూజ చిన్నదైనా పెద్దదైనా, ఖచ్చితంగా మంచైనా చెడైనా pasupu తప్పకుండా ముఖ్య పాత్రను పోషిస్తుంది. pasupu కుంకుమ లేనటువంటి పూజలు అనేవి ఉండవు. అలా ఒక గొప్ప స్థానంలో ఉంటుంది pasupu. అలాంటి పసుపుతో చేసేటటువంటి ఈ యొక్క పరిహారాలు అనేవి ఖచ్చితంగా మన సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. అంతేకాదు మన దరిద్రాలను కూడా తొలగించడం జరుగుతుంది. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాదు కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. అలానే మన జీవితం అనేది మనకు నచ్చిన విధంగా కూడా మారిపోవడం జరుగుతుంది. మన జీవితంలో నుండి కష్టాలు, దరిద్రాలు, సమస్యలు సైతం తొలగిపోవడం అనేది జరుగుతుంది. ఇలా pasupu వల్ల మనకు ఎన్నో రకాల ఉపయోగాలు అనేవి ఉంటాయి. pasupu చాలా శక్తివంతమైనటువంటిది, చాలా పవిత్రమైనటువంటిది కూడా. pasupu అనేది చాలా ముఖ్యమైనటువంటిది, ముఖ్య పాత్రను పోషిస్తుంది. వివాహాది శుభకార్యంలో కూడా అంటే వధువు వరులకి పసుపుతో మంగళ స్నానం చేయిస్తూ ఉంటారు. ఎందుకంటే ఏవైనా ఆటంకాలు ఉన్నా, గ్రహ దోషాలు ఉన్నా అవి కూడా తొలగిపోతాయని పసుపుతో ఇలా చేయిస్తూ ఉంటారు. అలా పసుపుతో చేయించటం వల్ల వారికి ఉండే దోషాలు తొలగిపోయి చర్మం కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది అని వివాహాది శుభకార్యంలో కూడా పసుపుతో స్నానం వల్ల చేయిస్తూ ఉంటారు. అలానే పసుపుని బొడ్డు దగ్గర బొట్టులా పెట్టుకుంటూ ఉంటారు. అంతేకాదు పసుపు అనేది గురుగ్రహానికి చాలా ఇష్టం కనుక గురుబలం పెరగాలి అన్నా, గురుగ్రహం యొక్క అనుకూలత పెరగాలి అన్నా పసుపుని ఎప్పుడైనా నుదిటిన ధరించుకోవాలి. అలా చేస్తే మనకు ఇతరులు ఇట్టే ఆకర్షితులు అవుతారన్నట్టు. అంటే గొడవలు అనేవి జరగకుండా మన పట్ల అంటే ఎవరైనా సరే మనల్ని చాలా ఈజీగా అంటే కొంతమంది చూడగానే విసుక్కోవటం, కసురు కోవటం ఇలా చేస్తూ ఉంటారు కదా, వాల్యూ ఇవ్వకపోవటం. అలా కాకుండా పసుపుని నుదుటిన ధరించటం వల్ల ఆకర్షణ శక్తి పెరుగుతుంది, ఇతరులు తొందరగా ఆకర్షితులు అవుతారు. అందువల్ల మనకు ఎలాంటి సమస్య ఉండదు. అంటే మనం ఏదైనా ఉద్యోగం యొక్క ఇంటర్వ్యూకి వెళ్ళినా సరే అక్కడ విజయం అనేది లభిస్తూ ఉంటుంది. ఇలా మనకు పసుపు అనేది గురుబలాన్ని పెంచుతుంది. గురుబలం అనేది మనపై అధికంగా ఉంటే గనక ఇక మనకు జీవితంలో తిరుగు అనేది ఉండదు. అంటే గురుబలం అనేది మనపై ఉండటం వల్ల మనం మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. ఇలా పసుపు వల్ల అనేకమైనటువంటి శుభాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా గురుబలం అనేది పెరుగుతూ ఉంటుంది. ఇలా గురుబలం పెరిగి జీవితంలో మనం ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా ఉండాలి అంటే మర్చిపోకుండా పసుపుతో ఇలా చేయండి. మరి pasupu dabbalo ఏం వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. pasupu dabbalo ఇది వేసే ముందు pasupu డబ్బాను శుభ్రం చేసుకోవాలి. పసుపు ఎప్పుడు డబ్బాలో నిండుగా ఉండాలి, పసుపు అయిపోకూడదు. పసుపు అయిపోయింది అంటే గనక ఇక లక్ష్మీదేవి కటాక్షం ఉండదు. పసుపుని పురుగు పట్టకుండా చూసుకోవాలి. పసుపుని ఎప్పుడైనా పురుగు పట్టేలాగా పెట్టకూడదు. పసుపు పురుగు పట్టకముందే నెలకి ఒకసారి జల్లించి ఎండలో ఆరబెట్టుకుంటూ ఉండాలి. అలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం అనేది మనపై ఉంటుంది. ఇక pasupu dabbalo 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండిన మిరపకాయ, ఒక చిన్న దాల్చిన చెక్కను pasupu dabbalo ఒక క్లాత్లో వేసి మూటలా కట్టి ఆ మూటను pasupu dabbalo వేయండి. అలా వేశాక మరి పసుపుని వంటల్లోకి వాడుకోవచ్చా అంటే వాడుకోవచ్చు. పసుపుని అలా వేసిన తర్వాత వంటల్లోకి కూడా వాడుకోవచ్చు. ఇక pasupu dabbalo ఇలా వేసి దానిని ఎప్పుడు తీయాలి అంటే గనక ఏదైతే 5 రోజుల సమయం తర్వాత, 5 రోజుల సమయం గడిచిన తర్వాత ఆ మూటను తీసి దేవాలయ ప్రాంగణంలో ఏదైనా చెట్టు ఉంటే, అంటే వేప చెట్టు, మర్రి చెట్టు, జిల్లేడు చెట్టు ఇలా ఉంటే పూజించబడినటువంటి చెట్టు అయితే ఇంకా మంచిది. అంటే కొన్ని చెట్లకు మనం పూజలు చేస్తూ ఉంటాం కదా, రాగి చెట్టుకి ఇలా కొన్ని చెట్లకి పూజలు చేస్తూ ఉంటాం కదా. అలా మనం పూజలు చేసినప్పుడు ఆ యొక్క చెట్టు దగ్గర ఈ యొక్క మూటను పెట్టేసి మీ కోరికను చెప్పుకొని నమస్కరించుకొని వస్తే సరిపోతుంది. ఖచ్చితంగా సమస్య అనేది ఏదైనా సరే తొలగిపోవటం అనేది జరుగుతుంది. ఇలా ఎవరైతే pasupu dabbalo ఇది వేస్తారో వారికి కోరుకున్నంత ఐశ్వర్యం అనేది ఖచ్చితంగా వచ్చి పడుతుంది.
కష్టాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు కష్టాలు, దరిద్రాలు, ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక మర్చిపోకుండా pasupu dabbalo ఇది ఒకటి వేయండి. మీ జీవితం అనేది తప్పకుండా మారిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.